Welcome to Varna audio stories. నిన్ను కోరి మనసుని హత్తుకునే మధురమైన ప్రేమ కథ. నిన్ను కనిపెంచిన నీ బాబుకి దీని గురించి బాగా తెలుసు. కనుక్కొని తెలుసుకొనొచ్చి నాకు చెప్పు. నువ్వు చెప్పే వరకు నీకు బుద్ధి చెప్తూనే ఉంటా, లేకుంటే నా వాళ్ళు బాధపడతారా. ఈ ఆఖరి మాటలని పట్టి పట్టి మెత్తగా ఒత్తి చెప్తూ ఆ కసి అంతా చేతుల్లో నింపి దామోదర్ ఎడమ చేతిని భుజం దగ్గర నుంచి మెలితిప్పి విరిచేస్తాడు. పెలపలమంటూ విరుగుతున్న ఎముకల శబ్దంతో పాటు దామోదర్ గొంతు నుంచి భయంకరంగా వినిపిస్తున్న ఆర్తనాదం అక్కడ నాలుగు దిక్కులా ప్రతిధ్వనిస్తుంది. శరీరం మీద రక్తం కారే గాయం ఒక్కటి కూడా లేకుండా అతని శరీరమంతా పుత్తూరు కట్లకి సిద్ధం చేసేశాడు గౌరీ. నచ్చినట్టు అంతా ఇష్టంగా పూర్తి చేసేసి దామోదర్ని వదిలేస్తాడు. తనకి నచ్చినట్టు మెలితిప్పేసిన దామోదర్ని తృప్తిగా చూసుకుంటున్న గౌరీ పక్కకి ఆనందంతో చేరిపోతారు అంతా. చిన్న గౌరీ బ్యాచ్ అతడి వెనుక సైనికుల్లా నిలబడితే వాళ్ల ముందు అందరి మన్ననలు అందుకుంటున్న నాయకుడిలా చిరునవ్వుతూ ఉంటాడు గౌరీ. ఇదేరా, ఇదే విధంగా బుద్ధి చెప్పాలి అటువంటి ఎదవలకి, లేదంటే మా బంగారాన్ని అంటారా అంటూ ఒక పెద్ద ఆయన దిష్టి తీసి మెటకలు విరుచుకుంటున్నారు. బాగా చెప్పావన్నా అంటూ ఇంకొకళ్ళు వచ్చి కౌగిలించుకుంటున్నారు. ఇంకోసారి ఇటువంటి ఎదవలు ఇటు పక్కకు కూడా రారు, నువ్విలాగే ఉండు గౌరీబాబు అంటూ మరొకళ్ళు ఉత్సాహంగా చేతులు పట్టుకుని ఊపేస్తున్నారు. ఎట్టయితే ఏమైంది, చుట్టూ చేరిన అందరూ ఆనందంగా గౌరీ చేసిన పనిని మెచ్చుకుంటున్నారు. అక్కడ దామోదర్ మాత్రమే కాదు, గౌరీ విషయంలో కానీ అతని ఆలోచనలకు విరుద్ధంగా కానీ ఎవరైనా మాట్లాడినా ఎదురు నిలబడినా యార్డ్ మొత్తం ఒక్కటై అతని వెనుకే నిలబడుతుంది. అదే వాళ్ళందరూ గౌరీ మీద పెట్టుకున్న నమ్మకం. అవతలివాడు ఎంతటి వాడైనా సరే గౌరీ మాటే వాళ్లకు వేదం. ఒక్కొక్కరిగా అందరూ కుప్పగా పడేసిన దామోదర్ మనుషులని దామోదర్ని దుమ్మెత్తి పోస్తూ తిడుతూ చివాట్లు పెడుతూ చీదరించుకుంటూ వెళ్లిపోతారు. అందరూ వెళ్లిపోయాక గౌరీ మనుషులు దామోదర్ మనుషుల్ని వాళ్ల జీబ్లో పడేస్తారు. వీళ్ల వరకు పర్వాలేదు, చిన్న చిన్న గాయాలతో బానే ఉన్నారు. ఇక దామోదర్ పరిస్థితి చెప్పనలవి కాని విధంగా ఉంది. సత్తువ చెమట రూపంలో కారిపోతుండగా అరవటానికి కూడా ఓపిక లేని నిస్సత్తువలో ఉండి కూడా లేనట్టే వేళ్లాడుతున్న ఎడమ చేతితో కాళ్ళు చేతులు సవ్యంగా కనిపిస్తున్నా కదపలేని అపసవ్య స్థితిలో ఏడుపుతో అరిచి అరిచి అలసిపోయి వెక్కిళ్లు పెడుతున్న దామోదర్ని నలుగురు పట్టుకుని కారులో వెనక పడేశారు. స్పృహలో ఉండి కూడా సోయి తెలియని విధంగా ఉన్న దామోదర్ ముఖం మీదికి ముఖం పెట్టి చూస్తున్నాడు గౌరీ. గౌరీ అలా దగ్గరకొచ్చేసరికి మృత్యువుని మూడు అంగుళాల దూరం నుంచి చూస్తున్నట్టు ఉలిక్కి ఉలిక్కి పడుతున్నాడు దామోదర్. దామోదర్ని అలా చూసి అందంగా నవ్వుకుంటూ, <laughs> ఒక మాట చెప్పిపోదామని వచ్చాన్రా, నీకు మాత్రమే నీకు మాత్రమే చెప్పాలి అని ఒత్తి పలుకుతున్న మాటలతో గడ్డం పట్టుకుని అతని తల తన వైపుకి ఎత్తి, సరిగ్గా విను, ఎప్పటికీ మర్చిపోకుండా గుర్తు పెట్టుకోమల్లా. ఉంచుకున్నాను అన్నావు కదరా, అవును, నా మిర్చిని నాతో ఉంచుకున్నాను. ఎక్కడో తెలుసా? నా ఊపిరిలో నేను శ్వాసించే ప్రతి క్షణం శ్వాసగా శాశ్వతంగా నా ఊపిరిలో ఉండిపోతాది. ఆ ఊపిరిని తాకాలని చూస్తే దాని సెగ ఎట్టా ఉంటాదో ఇప్పుడు నీకర్థమైనాది. టీ గురించి తెలుసుకుని చెప్పు మళ్ళా, నువ్వు తెలుసుకునే వరకు సెగ పెడతానే ఉంటా, ఇట్టాగే గుర్తుంచుకో మళ్ళా అంటూ అతని గడ్డం వదిలేస్తాడు. ఒక మరదలు పిల్లతో సరసాలాడేటప్పుడు ఎంత చిలిపిగా నవ్వుతారో అంత చిలిపిగా నవ్వుతూ దామోదర్ చెంప మీద నెమ్మదిగా చేతితో తడుతూ, టీ గురించి తెలుసుకుని చెప్పు మళ్ళా, తేడాపాడ ఎవ్వారాలు నా కాడ కుదరవు అని చాలా ప్రశాంతంగా సౌమ్యంగా చెప్తాడు. అసలు దామోదరున్న పరిస్థితికి గౌరీ ఇప్పుడు ఈ విధంగా నవ్వుతూ చెప్పడంతో భయం తారాస్థాయికి చేరిపోయి పైన వంటి చెమటలతో కింద పోసిన తడితో బట్టలు ముద్దయిపోయాయి. ఇంతలోనే డోర్ క్లోజ్ చేసిన సౌండ్కి ఒక్కసారిగా దడుచుకుని గుడ్లు తేలేసి స్పృహ తప్పుతాడు. కార్కి దగ్గరలో నిలబడి ఉన్న తన మనుషుల నుంచి ఒకరిని పిలిచి, ఆ మేనేజర్ భయంతో చచ్చేలా ఉన్నాడు, వాడి వల్ల కాదు అని దామోదర్ మేనేజర్ని చూస్తూ, అందరినీ తీసుకుపోయి హాస్పిటల్లో పడేయి, వాళ్ల బాబు వచ్చే వరకు నువ్వాడే ఉండు అని వాళ్ళందరినీ అతనికి అప్పచెప్పి పంపిస్తాడు. బతుకు జీవుడా అని దేవుణ్ణి తలుచుకుంటూ తడిచిపోయిన బట్టలతో దామోదర్ని పడేసిన కారులోనే ముందు సీట్లో కూర్చుంటాడు మేనేజర్. అప్పటి వరకు ఎన్నోసార్లు కొట్టుకుని కొట్టుకుని విసిగిపోయిన ఫోన్ని లిఫ్ట్ చేసి, సార్ గుంటూరు హాస్పిటల్కి వెళ్తున్నాం, మీరు డైరెక్ట్గా అక్కడికి వచ్చేయండి అని ఏడుపు గొంతుతో భయం భయంగా చెప్తున్నాడు దామోదర్ తండ్రికి. మిగతా గౌరీ బ్యాచ్ అంతా డ్యామేజ్ అయిన ప్రాపర్టీని క్లీన్ చేసే పనిలో పడ్డారు. తన క్యాబిన్లోకి వెళ్తున్న గౌరీతో పాటు చాలా ఉత్సాహంగా తన బావని మెచ్చుకుంటూ వెంట నడుస్తున్నాడు చిన్న కూడా. అస్సలు ఊహించలేదు బావా, బాలరెడ్డి చెప్పే వరకు అస్సలు నమ్మలేదు. నువ్వు నువ్వింత ఫాస్ట్గా రియాక్ట్ అయ్యావంటే ఇప్పటికీ నమ్మబుద్ధి కావడం లేదు అని ఏమాత్రం నమ్మలేనంత ఆశ్చర్యంలోనే చెప్తున్నాడు చిన్న. తన బావని హీరోలా చూసిన సంతోషంతో పాటు రాధిక కోసం ఇంతగా మారిపోయిన బావని మరింత ఆనందంగా చూస్తూ అదంతా అతని మాటల్లోనే చూపించేస్తున్నాడు. గౌరీని గట్టిగా పట్టేసుకుని కుదిపేస్తున్నాడు ఆ ఆనందంతోనే.
చిన్న అలా సంతోషపడుతున్నాడు. కానీ గౌరీ మాత్రం సంతోషంగా లేడు. తన మిర్చికి ప్రమాదం అని అతనిలో తొంగి చూసిన భయంతోనే అతను ఇలా మారిపోయాడు. ఈ రోజు దామోదర్కి అర్థమయ్యేలా చెప్పాడు. ఇంకెవరెవరికి ఎలా చెప్పాలో, ఇది ఎంతవరకు వెళ్తుందోననే ఆలోచన అతని మెదడులో అలాగే సుడులు తిరుగుతోంది. చూడ్టానికి ప్రశాంతంగా ఉన్న అతనిలో ఉన్న అసహనంతో తనని కుదిపేస్తున్న చిన్నాని విడిపించుకుని పక్కకు తోసేస్తాడు. ఆలోచనతో కిటికీ దగ్గరికి వెళ్ళిపోయి కిటికీలో నుంచి బయటకు చూస్తున్నాడు. తన బావ ఏదో ఆలోచనలో ఉన్నాడని అర్థమవుతుండగా, బావా ఏం ఆలోచిస్తున్నావు? ఇంత చేసి కూడా ఇంకా ఏంటి బావా ఆలోచన అంటూ దగ్గరికి వచ్చి పక్కనే నిలబడతాడు. ఏం లేదు అని చెప్తూనే కిటికీలో నుంచి దూరంగా కనిపిస్తున్న జనం వైపు చూస్తున్నాడు. చిన్న అనుమానంగానే చూస్తున్నాడు తన బావని. ఏదో ఉందని అతనికి అనిపిస్తుండగా, వాడికి నువ్వు చెప్పింది నేను విన్నాను బావా, నీ ఊపిరిలో అక్కను ఉంచుకున్నానని చెప్పావు. అంతగా నువ్వు అక్కని ప్రేమిస్తున్నప్పుడు ఇక దేని గురించి ఆలోచించాల్సిన అవసరం లేదు బావా అన్నాడు నెమ్మదిగా వడలిపోయినట్టు ఉన్న గౌరీ ముఖాన్ని చూస్తూనే. చిన్న మాటలకి అతని వైపుకి చూస్తూ విరక్తిగా నవ్వుతూ, అట సూడు అంటూ కిటికీలో నుంచి దూరంగా కనిపిస్తున్న జనం వైపు చూపిస్తున్నాడు. ఎవరికి వాళ్ళు ఎవరి పనుల్లో వాళ్ళున్నారు. మరి కొంతమంది మాట్లాడుకుంటూ ఏదేదో చెప్పుకుంటున్నారు. వాళ్ళని చూసిన చిన్న తన బావ ఆలోచన అర్థం కాక ప్రశ్నార్థకంగా తిరిగి గౌరీని చూస్తున్నాడు. వాళ్ళని చూస్తున్న గౌరీ, వాళ్ళందరికీ నేనొక నమ్మకం, బలం, ధైర్యం, అభిమానం, ఆదర్శం, ఇదంతా నా వల్ల మాత్రమే వచ్చిందా అంటూ చిన్న వైపు చూస్తాడు. అతను తల అడ్డంగా ఊపుతూ, లేదు బావా, వీటన్నింటికీ పునాది అత్తామావయ్య. వాళ్ళు చూపించిన దారిలో నువ్వు నిలబడి వాళ్ళ ఆశయాలను శిఖరాగ్రాన నిలబెట్టావు. ఇది నువ్వొక్కడివే కాదు బావా అన్నాడు తన బావ ఆలోచన తెలుస్తుండగా. ఈ రోజు జరిగిన దాన్ని బట్టి పరిస్థితులు అతన్ని మరోలా ప్రశ్నిస్తున్నాయి. రైతుల కోసం ఎంతవరకైనా వెళ్లే మూర్ఖత్వం గౌరీ తండ్రి శంకర్ది. అలాగే ప్రతి ఒక్క కడుపు ఆకలి తెలుసుకుని ఆదరించే నిండు మనసు గౌరీ తల్లి దేవకిది. అలా వాళ్లు ఉండబట్టే జనం గుండెల్లో వాళ్ల మీద పెంచుకున్న ప్రేమ, అభిమానం ఇప్పుడు గౌరీకి అందిన ఒక వరం. అతను అనుక్షణం అలాగే భావిస్తాడు. దాన్ని ఏమాత్రం తగ్గనివ్వకుండా అంతకంతకు మారుతున్న కాలాన్ని బట్టి ప్రణాళికలను మార్చుకుంటూ, అవసరాలను తెలుసుకుంటూ రైతులకు ప్రతి అడుగులో తోడుగా నిలబడుతున్నాడు. గౌరీ తల్లిదండ్రులు వేసిన పునాదుల మీదే తన బాధ్యతలను తన కర్తవ్యంగా భావిస్తున్నాడు. చిన్న నిష్కర్షగా చెప్పినది విన్న గౌరీ ముఖంలో ఒక సంతృప్తి.
అవును, ఇది వాళ్ళిచ్చిన బాధ్యత అంటాడు నిబ్బరంగా. గౌరీ ఆలోచన ఏంటో ఇంకా చిన్నాకి అర్థం కాలేదు. అలాగే గౌరీని చూస్తూ, బావా ఏమైందిప్పుడు? దేని గురించి ఆలోచిస్తున్నావు? వాడన్న మాటలకి నువ్వు ఫీల్ అవుతున్నావా? జనం గురించి ఆలోచిస్తున్నావా? వాళ్ళు ఎప్పుడూ నీ గురించి తక్కువగా అనుకోరు బావా. ఇవన్నీ అత్తయ్య మామయ్య వేసిన పునాదులే కావచ్చు. కానీ నువ్వు వాటిని ఎంత గొప్పగా నిలబెడుతున్నావో, అందుకు నువ్వు ఏం చేస్తున్నావో, వాళ్ళందరి కోసం ఏం వదులుకున్నావో అందరికీ బాగా తెలుసు బావా. నీ గురించి ఏ ఒక్కరు కూడా ఎప్పుడూ తప్పుగా ఆలోచించరు అని చెప్తున్నాడు తన బావనే స్థిరంగా చూస్తూ. వాళ్ళు ఆలోచించరు, నేను వదులుకున్న దానికన్నా నేను అందుకున్నది చాలా గొప్పది, నాకు తెలుసు. కానీ నేను ఆలోచించాలి, నా మిర్చి గురించి నేను ఆలోచించాలి అంటూ చిన్న వైపు చూస్తున్నాడు గుంభనంగా. నాన్న పక్కన అమ్మ వస్తున్నప్పుడు అందరూ అమ్మ దగ్గరికి పరిగెత్తేవాళ్లు, అమ్మ చుట్టూ మూగిపోయేవాళ్లు. ఎందుకంటే అమ్మ ప్రేమ అటువంటిది. నాన్న అది చూసి చాలా ఆనందపడిపోయేవాడు. మీ అమ్మ వాళ్ళందరికీ అన్నపూర్ణ లెక్క అని గొప్పగా చెప్పేవాడు నాతో. రేపు నా మిర్చిని నా పక్కన చూసినప్పుడు ఎవరైనా సరే, ఏ ఒక్క కన్నైనా సరే, ఏ ఒక్క నోరైనా సరే దాన్ని దానిలాగే చూడాలా, దాని మనసు చూసి మాట్లాడాలా. ఈ గొడవల వల్ల, ఆ వానపాము వాగుడు వల్ల భయంతోనూ అనుమానంతోనూ లేదా వేరే ఆలోచనతోనో ఎవ్వడు నా మిర్చిని చూడకూడదు, చూడనివ్వను, దాని గురించి ఆలోచిస్తున్నా అని చెప్పి తిరిగి బయటికే చూస్తున్నాడు. అతని మనసులో అతని ఆలోచనలు రాధికకి ఇస్తున్న స్థానం, ఆమెను ఉంచాలనుకున్న స్థానం స్పష్టంగా అర్థమవుతోంది. చిన్న చాలా నెమ్మదిగా, అయితే అక్కని పెళ్లి చేసుకో బావా అన్నాడు తన బావనే చూస్తూ. ఇప్పటి వరకు తన బావ ప్రేమిస్తున్నాడని ఏ కారణమైనా సరే, ఎవరు అడ్డం వచ్చినా సరే రాధికని వదలడని అర్థమైంది. ఇక మిగిలింది పెళ్ళొక్కటే. అందుకే ఆ విషయమే కదిపాడు. అతనికి ఉన్న ఒకే ఒక్క కోరిక తన బావ పక్కన అతను ఇష్టపడే అమ్మాయి భార్యగా ఉండాలని. అతనలా అడగ్గానే మొదటిగా గౌరీ తాను ఏం మాట్లాడాడో తెలుసుకుంటూ అసహనంగా కళ్ళు మూసేసుకుంటాడు. పెళ్లి అన్న చిన్న మాటకి అతని మనసు బరువెక్కుతుండగా ఆలోచనలన్నీ గతాన్ని తవ్విపోస్తున్నాయి అతని కళ్ల ముందు. పెట్రోల్ పోసుకుని తడిసిపోయిన బట్టలతో మిగిలింది చేతుల్లో పట్టుకుని పైన నిలబడింది దామిని. ఇప్పుడు నువ్వు ఒట్టు పడతావా లేదా మాయా? లేదంటే ఇప్పుడే ఇక్కడే నన్ను నేను తగలబెట్టేసుకుంటా అని ఆక్రోశిస్తున్న దామిని గొంతు చెవిలో వినిపిస్తుంటే అతని కళ్లల్లో నీళ్లు సుడులు తిరుగుతున్నాయి. ఆ జ్ఞాపకాల సుడుగుండాల నుంచి తన అణువణువులో నింపుకోవాలని తప్పిస్తున్న తన మిర్చి రూపాన్ని ఆ కన్నీళ్ల మధ్యలో నుంచి చూస్తున్నాడు. ఒక ఆడపిల్లగా నన్ను ప్రేమిస్తున్న నీకు నేను ఇవ్వబోతున్నాను నరకాన్ని. అనుభవించడానికి సిద్ధంగా ఉండు మిర్చి.
అనుకుంటూ మనసులో అప్పటికప్పుడు కోపాన్ని నింపిన కళ్లతో చిన్నా వైపు చూస్తున్నాడు. అర్థమైంది బావా, ఇంకేమీ చెప్పొద్దు, నోరు ముయ్యమంటావు. ఎప్పట్లా అయ్యగారు ముందుగా మౌనం వహించారు, ఆ తరువాత నన్ను కోపంగా చూస్తున్నారు. ఇప్పుడేం చేయమంటావు బావా అని వెటకారంగా సాగదీస్తున్నాడు చిన్న. నీకీ మధ్య ఒంటి బరువుతో పాటు తలలో తిక్క కూడా పెరిగినదే. తిన్నగా పనిచేస్తే అన్నీ కుదురుకుంటాయి. పగిలిపోయిన నాపరాళ్ల దిమ్మల సంగతి చూడు, రేపటికల్లా పని పూర్తవ్వాలా, పో అని గదమాయిస్తూ అవసరం లేని కోపాన్ని ప్రదర్శిస్తున్నాడు. ఉమ్, వెళ్తాను బావా, కాకపోతే ఒకటి, పోను పోను చెప్పడానికి పనులుండవు, అడగడానికి మాత్రం నా దగ్గర చాలా ప్రశ్నలుంటాయి. అక్క ఈరోజు నీ చదువు గురించి అడిగింది, రేపింకొకటి అడిగితే, ఆ తర్వాత మరొకటి అడిగితే, మరి పెళ్లి గురించి అడిగితే ఏం చెప్తావు బావా? చిన్న అలలా మాట్లాడుతుంటే చురుగ్గా చూస్తున్నాడు అతని వైపు గౌరీ. అతని మాటల్లో వ్యంగ్యం తెలుస్తుంది, వెక్కిరింపు కనిపిస్తుంది. కోపం పెరుగుతున్న గౌరీ కళ్లను చూసి కొద్దిగా తడబడుతూనే, అయినా ఇవన్నీ నాకెందుకులే, నేను అడిగితే నా వీపు పగలగొట్టి బయట గెంటేస్తావు. నాకు నీతో ఉండాలనుంది బావా, నువ్వు ఉంచుకోవాలనుకుంటున్నాకని ఎలా ఉంచుకోవాలో నీకు తెలుసు కదా బావా, ఇక నాకెందుకులే అవన్నీ, నువ్వు చూసుకో బావా అనే వెక్కిరింపుల మధ్యే వ్యంగ్యంగా గౌరీని అడగాలనుకున్నది చెప్పేశాడు. నీ ఎడకారం కాస్త కట్టిపెట్టు, ఏది ఎప్పుడు ఎలా చెయ్యాలో నేను చూసుకుంటా. పక్కన ఉన్నావని ఆలోచన పంచుకున్నా, ఆ ఆలోచన నీ కాడే ఉండాలా. పో బయటికి, వాటి సంగతి చూడు. రేపటికల్లా అవన్నీ సిద్ధం అవ్వాలా, మళ్ళీ రేపు అంతా ఇబ్బంది పడతారు, పో అని చిన్నాని గదమాయిస్తూనే మళ్ళీ తన పనిని ముందు వేసుకుంటాడు. తిరిగి పనిలో పడిపోయిన గౌరీని చూస్తూ, ఏదైనా ఇంతే, మాట దాటేస్తాడు లేదా నన్ను బెదిరిస్తాడు అని గొనుక్కుంటూనే వెళ్లిపోతాడు చిన్న. అతను వెళ్లగానే చేతిలో ఉన్న పనిని పక్కన పడేసి తన మిర్చి ఆలోచనలతో భారంగా తల వెనక్కి వాల్చేస్తాడు. అడిగే వాళ్లకే అడుగుతారు అంటారు, కాని ఆ ప్రశ్నలు అతన్ని ఎంత మానసిక క్షోభకు గురిచేస్తున్నాయో అతనికి మాత్రమే తెలుసు. తన మిర్చిని పెళ్లి చేసుకోవాలంటే అంతకు ముందుగా తాను వేసుకున్న ముడి నుంచి తను బయటపడాలి. విడాకుల కాగితాల మీద దామిని సంతకాలు పెడితేనే తన పెళ్లి గురించి ఆలోచించగలడు. అప్పటి వరకు అతని చేతిలో లేని దాని గురించి ఎవరు ఏది ఎలా మాట్లాడినా అతను చేయగలిగేది కూడా ఏమీ లేదు. ఆ విషయంలో అతను పూర్తిగా అసమర్థుడు, చేతకానివాడు. రేపు ఇదే క్షోభ తన మిర్చి కూడా పడాలన్న ఆలోచన అతన్ని మరింతగా బాధపెడుతుంది. దామినిని ఎలా ఒప్పించాలి? రాధికని తన జీవితంలోకి ఆహ్వానించింది మొదలు ఈ క్షణం వరకు అతనికి ఒక పరిప్రశ్నగా మిగిలిపోయింది ఈ ప్రశ్న. అంతుచిక్కని పరిప్రశ్నగా మిగిలిపోయింది. ఆలోచిస్తూనే ఉండిపోయాడు అలా చాలాసేపు.
దామోదర్ తండ్రి మేనేజర్ చెప్పినట్టు పరుగు పరుగున వెళ్తాడు హాస్పిటల్కి. ఉన్నది ఒక్కగానొక్క కొడుకు. చిన్నప్పటి నుంచి అతను అడిగింది ఏదీ కాదనకుండా అన్నీ అందించాడు. ఈ ఒక్క విషయంలోనే తండ్రి దగ్గర నిజం దాచిన దామోదర్ తొందరపడ్డాడు. అది తలుచుకుంటేనే అతనికి చాలా కోపంగా అనిపిస్తుంది. అతను లోపలికొచ్చేసరికి ఐసీయూ ముందు ఆయన కోసమే ఎదురుచూస్తూ నిలబడ్డాడు వాళ్ల మేనేజర్. ఏమైంది? ఏం జరిగింది? డాక్టర్ ఏం చెప్పారు? ఎక్కడ నడువాడు? ఇప్పుడెలా ఉంది వాడికి అని కంగారు పడుతూ మేనేజర్ని నిలదీస్తున్నాడు. మేనేజర్ అంతకన్నా కంగారు పడుతూ ఐసీయూలో ఉన్నారు సార్ అంటూ తల తిప్పి చూస్తాడు. ఒక్కసారిగా ఆయన కుదేలైపోతారు. ఆయన్ని పట్టుకుని అక్కడే ఉన్న చైర్లో నెమ్మదిగా కూర్చోబెడతారు ఆయనతో ఉన్న మరొక ఇద్దరు. కాసేపటికి విషయాన్ని గ్రహిస్తున్న ఆయన ముందు నిలబడి, సార్, గౌరీబాబు ఇదివరకట్లా లేరు సార్. నిజంగా ఆయనే కొట్టారు. అది కొట్టడం కూడా కాదు సార్, యోగాసనాలు చేస్తారు కదా, ఒళ్ళంతా వంకరలు తిప్పుతూ, అలాగే సార్ని కూడా అష్టవంకరలు తిప్పేశారు సార్ అని భయం భయంగా బెక్కుతున్నాడు. ఎందుకు బుర్ర పనిచేస్తుందా నీకు? గౌరీ కొట్టడమేంటి? దేనికోసం కొట్టాడు? సరిగ్గా చెప్పు ముందు అని అర్థం కాక దామోదర్ తండ్రితో పాటు ఉన్న మిగతా ఇద్దరు ఆశ్చర్యంగా అడుగుతున్నారు. వాళ్లు మాత్రమే కాదు, ఒక అమ్మాయి గురించి గౌరీ కొట్టాడా అని నమ్మలేకపోతున్నారు దామోదర్ తండ్రి కూడా. వాళ్లతో పాటు ఆయన అడగలేకపోయినా సందేహంగా చూస్తున్నాడు మేనేజర్ని. అమ్మాయి కోసం కాదు సార్, టీ కోసం అంటూ టీ గ్లాస్ పట్టుకున్నట్టు తన వేళ్లతో చూపిస్తూ మరీ అమాయకంగా అర్థం కాని వెర్రమొహంతో చెప్తున్నాడు. ఇప్పుడసలు ఎవరికీ ఏదీ అర్థం కాలేదు. అందరూ ఒకేసారి టీ కోసం కొట్టడమేంటి అంటారు అర్థం కాని చిరాకుతో. దామోదర్ తండ్రి దిగ్గున పైకి లేచి మేనేజర్ చొక్కా పట్టుకుని అతని మీద కోపంతో పళ్ళు నూరేస్తూ, వాడు కొడుతుంటే పక్క నుండి మీరేం పీక్తున్నారు? అసలు ఏం జరిగిందో చెప్పు అంటూ ఆవేశపడుతున్నారు అతని మీద. నిజంగానే టీ కోసమే కొట్టారు సార్ అంటూ అమాయకంగా జరిగిందంతా పూసగుచ్చినట్టు చెప్తాడు మేనేజర్. అంతా చెప్పి, గౌరీ గారి మొదటి దెబ్బకే బాబు మన కారుని పగలగొట్టారు సార్. ఆ దెబ్బతో నాకు ప్యాంటు తడిసిపోయింది సార్. అక్కడికి మన వాళ్ళని పంపించాను సార్. అందరూ జనరల్ వార్డులో ఉన్నారు అని భయంతో బెక్కుతూ తల కిందకు దించి తడిసిపోయిన తన ప్యాంటుని చూసుకుంటున్నాడు. అలా తల కిందకు దించుకునే, గౌరీబాబు ఇదివరకట్లా లేడు సార్, చాలా మారిపోయారు అంటాడు చివరి మాటగా. దామోదర్ తండ్రి అతనితో ఉన్న మరో ఇద్దరూ ఆశ్చర్యంగా ఒకరి ముఖాలొకరు చూసుకుంటారు. వాళ్లు ముగ్గురు రియల్ ఎస్టేట్ కన్స్ట్రక్షన్ బిజినెస్ లో పార్ట్నర్స్. గౌరీ గురించి బానే తెలుసు. వాళ్ళిద్దరికన్నా దామోదర్ తండ్రికి ఇంకా బాగా తెలుసు. ఐసీయూ గ్లాస్ డోర్లో నుంచి లోపలికి చూస్తున్నాడు ఆయన కొడుకు కోసం.
అలాగే ఆయన ఆలోచనలు కూడా తన కొడుకుని గౌరీ నుంచి కాపాడుకోవాలనే సాగుతున్నాయి. ఏం చెప్పను, నాకేమీ అర్థం కావడం లేదు. నాకే అర్థం కాని విషయం నువ్వు అడిగితే నేనెలా చెప్పాలి అంటూ ఎదురు ప్రశ్నిస్తుంది అమ్మడు. ఫోన్లో ఫ్రెండ్తో ముచ్చట్లు పెట్టింది. ఉన్న ఒక్కగానొక్క ఫ్రెండ్ చాలా క్లోజ్ ఫ్రెండ్. అమ్మడి గురించి ఇప్పటి వరకు అన్ని చెప్పుకున్న ఫ్రెండ్. అమ్మడికి నోరు లేదు, ఏమీ తెలీదు అని ప్రతిసారి వెక్కిరించే ఫ్రెండ్. తెలియకపోతే తెలుసుకో, తెలుసుకుని చెప్పు, వింటాను. నువ్వు చెప్పేదంతా వింటుంటే అసలు ఎలా ఉందో తెలుసా? బ్రెయిన్ కంప్లీట్గా డెడ్. నిన్ను ప్రేమిస్తున్నాడు, కానీ ముందే పెళ్ళైంది. అలాగే నిన్ను పెళ్లి చేసుకోడు, మళ్ళీ నువ్వు పిల్లల్ని కూడా కనకూడదు. మంచి అగ్రిమెంటే, సినిమా స్టోరీలా అద్రిపోయింది. ఇప్పటికైనా పూర్తి వివరాలు అడిగి తెలుసుకో. నువ్వు కావాలి అనుకుంటే భార్యకు విడాకులు ఇచ్చేయమని చెప్పు. కొంచెం మాట్లాడవే, గట్టిగా మాట్లాడితేనే మగవాడు సరిగ్గా సమాధానం చెప్పడు. ఇక నువ్విలా మౌనంగా ఉంటే ఇక ఎప్పటికి పరిష్కారం దొరుకుతుంది? నా మాట వినురాదే, ఒక్కసారి ట్రై చెయ్యి అంటూ ఆమెకి ధైర్యాన్ని నూరిపోస్తుంది. ఏం మాట్లాడుతున్నావు నువ్వు? నాకు మాట్లాడుకోవడానికి ఉన్నది నువ్వు ఒక్కదానివే, అందుకే అన్నీ నీకే చెప్తున్నాను. ఈ విషయం నాన్నకు కూడా తెలీదు, అదే నీకు కూడా తెలుసు. నాకేదైనా ప్రాబ్లం అంటే నాన్నని అడుగుతా. ఇప్పుడు నాకు అవకాశం లేదు. ఇక్కడ నుంచి బయటపడే మార్గం చెప్పువే అంటే వాళ్ళిద్దరినీ విడదీసే ఆలోచన చెప్తావేంటి అంది విసుగ్గా. మనసులో ఉన్న ప్రతిదీ మొహమాటం లేకుండా పంచుకునే స్నేహితురాలు ఇప్పుడు తను కూడా అలా చెప్తుంటే అమ్మడికి నచ్చడం లేదు. చూడండి మేడం మదర్ తెరిసా గారు, పక్కన వాళ్ల గురించి ఆలోచించడం మానేసి నీ గురించి ఆలోచించు. వాడే వద్దనుకున్న పెళ్ళాం గురించి నీకెందుకు ఆలోచన? నాన్న హాస్పిటల్ నుంచి వచ్చే వరకే నీకు టైం ఉంది, అదే నీ డెడ్ లైన్. అక్కడి నుంచి బయటపడే మార్గం లేదని నువ్వు చెప్పేదాన్ని బట్టి క్లియర్గా తెలుస్తుంది. బయటపడే ఆలోచన నీ బుర్రలో నుంచి పీకి బయటపడేసి వాడితో నీ లైఫ్ ఎలా సెట్ చేసుకోవాలో ఆలోచించు. It's really better option to you. నాన్న వచ్చేలోపు ఇది క్లియర్ చేసుకున్నావనుకో, నాన్న వచ్చాక ఏ టెన్షన్ లేకుండా విషయం చెప్పేయచ్చు. రెండో పెళ్లి వాణ్ణి చేసుకుంటే ఎక్స్పీరియన్స్ కూడా ఉంటుంది, ఆలోచించు ఒకసారి అని నవ్వుతుంది అట్నుంచి. లవ్ రొమాన్స్ విషయాలు వినాలంటేనే అమ్మడికి కష్టం మొదట్నుంచి. ఇప్పుడు గౌరీతోనే చాలా ఇబ్బంది పడుతుంది. గౌరీ చేసే పనుల గురించే ఆలోచించలేకపోతుంటే మళ్లీ స్నేహితురాలు కూడా ఇలా ఆట పట్టిస్తుంది. ఆమె ఎలా అనగానే, అంతా నేను చూసుకుంటా మిర్చి బేబీ, నేనున్నానుగా నేర్పించడానికి అంటున్న గౌరీ మాటలు సడన్ గా గుర్తొస్తుంటే ఇబ్బందిగా తల పట్టేసుకుంటుంది.
ఇక ఏడుపొక్కటే తక్కువ అమ్మడికి. ఎవరితో ఏం మాట్లాడుతున్నా ప్రతి దానిలో నీ మాట నా బ్రెయిన్లో వినిపిస్తూనే ఉంది గౌరీ, ఎందుకిలా దూరిపోయావు నాలోకి అనుకుంటున్న ఆమె ముఖమంతా వివర్ణమైపోతుంది గౌరీ ఆలోచనతో. ఇక నుంచి ఏ మాట వినపడకుండా నిశ్శబ్దం ఆవహించేసరికి అటు నుంచి అమ్మడి స్నేహితురాలు, ఏంటే గురుడెక్కడైనా గోకాడా, ఏదైనా గుర్తుకొస్తోందా, అలా సైలెంట్ అయిపోయావు? పర్వాలేదు, నాకు ఎక్స్పీరియన్స్ ఉందిలే, ఏదైనా డౌట్ ఉంటే అడుగు చెప్తాను అంటూ అనుమానంగా అడుగుతుంది. అటు నుంచి వినిపిస్తున్న మాటలకి ఒక్కసారిగా ఉలిక్కి పడుతూ, అబ్బా ఆ పాపు, నీతో ఇక దాని గురించి మాట్లాడను, బాయ్ ఉంటాను అని కోపంగా చెప్పేసి ఫోన్ కట్ చేస్తుంది. ఏ ఏ రాధి, ఏంటి కోపం వస్తుందా అంటూ ఆశ్చర్యంగా అటు నుంచి అడుగుతూ ఉండగానే ఇటు ఫోన్ కట్ చేసి పక్కన పెట్టేస్తుంది మన అమ్మడు. స్నేహితురాలన్న చివరి మాటలు మననం చేసుకుంటూ కాళ్లు దగ్గరకు లాక్కొని మునగ తీసుకుంటుంది. కోపం ఈ మధ్య అది కూడా వస్తుందా నాకు అని ఆశ్చర్యంగా తనకు తానే ప్రశ్నించుకుంటుంది. ఇదంతా గౌరీ వల్లే అని గురుడు గురించి ఆలోచిస్తూ తనలోని మార్పులకు ఆధ్యుడైన ప్రేమికుణ్ణి తలుచుకుంటూ కూర్చుంది. అమ్మడి ఆలోచనలను డిస్టర్బ్ చేస్తూ మళ్లీ ఫోన్ రింగ్ అవుతుంది. స్క్రీన్ వైపు చూస్తే సంధ్య అని కనిపిస్తుంది. దీనికి పనేం లేదు, అనాల్సినవన్నీ అనేసింది, మళ్ళీ సారీ చెప్పడానికి ఫోన్ చేసింది అని అనుకుంటూనే ముభావంగా ఫోన్ లిఫ్ట్ చేసి ఏమీ మాట్లాడకుండా కూర్చుంది. సారీ సారీ రాధి, అవతల నుంచి ముందుగా వినిపించిన మాటకి వెంటనే కన్విన్స్ అవుతూ చిన్నగా నవ్వేస్తుంది. <laughs> It's okay అంటూ. ఇంతలోనే మరొక కాల్ వస్తుండడంతో ఫోన్ స్క్రీన్ వైపు చూస్తే తెలిసిన నంబరే. వద్దు అనుకుని దూరంగా ఉండాలనుకున్న మనిషి సుదర్శన్ నెంబర్. నిన్ను కోరి మనసుని హత్తుకునే మధురమైన ప్రేమ కథ. ఈ స్టోరీని ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. మరో ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం.